పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్లోని సమావేశం మందిరంలో జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ వానాకాలం విత్తనాల లభ్యతను వివరిస్తూ రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్తో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ, జిల్లాలో రైతులకు అవసరమైన అన్ని రకాల విత్తనాలు సమృద్ధిగా అందుబాటులో ఉన్నాయని, వచ్చే వానాకాలం పంటకు ఎక్కడ విత్తనాల కొరత రాకుండా పటిష్ట చర్యలు చేపట్టామని కలెక్టర్ తెలిపారు. జిల్లాలో ప్రతి పంటకు సంబంధించి అవసరానికి మించి యాభై శాతం అదనంగా విత్తనాలు అందుబాటులో ఉన్నాయని, ఎక్కడ విత్తనాల కొరత లేదని, విత్తనాల స్టాకుకు ఎక్కడ కొరత లేదని కలెక్టర్ తెలిపారు. జిల్లాలో ఉన్న ప్రతి విత్తనపు ఎరువుల డీలర్ దుకాణాలను తనిఖీ చేస్తూ స్టాక్ పరిశీలిస్తున్నామని, పోలీస్ శాఖ సహకారంతో నకిలీ విత్తనాల విక్రయాలపై గట్టి నిఘా ఏర్పాటు చేశామని, రైతులు ప్రభుత్వం గుర్తించిన లైసెన్స్ విత్తన డీలర్ల వద్ద మాత్రమే విత్తనాలను కొనుగోలు చేయాలని, విత్తనాల లభ్యతపై రైతులకు ఉన్న అపోహలు తొలగించేందుకు కాల్ సెంటర్ ఏర్పాటు చేశామని, రైతులకు అపోహలు సందేహాలు ఉంటే call centre number nine five seven three nine five one zero six జీరోకి ఫోన్ చేయాలని కలెక్టర్ కోరారు. రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ మాట్లాడుతూ, కల్తీ విత్తనాలను అరికట్టేందుకు పోలీసు యంత్రాంగం ప్రత్యేక చర్యలు తీసుకుంటుందని, రైతులు ప్రభుత్వం గుర్తించిన సర్టిఫైడ్ డీలర్లు వద్ద నుంచి మాత్రమే విత్తనాలు కొనుగోలు చేయాలని, విడిగా ఎక్కడ విత్తనాలు కొనుగోలు చేయవద్దని తెలిపారు. ఇతర రాష్ట్రాల నుంచి కల్తీ విత్తనాలను రాకుండా అంతర్జిల్లా, అంతర్రాష్ట్ర చెక్ పోస్టులు ఏర్పాటు చేశామని తెలిపారు. నకిలీ విత్తనాలపై ఏదైనా సమాచారం ఉంటేనే వెంటనే పోలీసులకు తెలియజేయాలని పోలీస్ కమిషనర్ కోరారు.
పెద్దపల్లి జిల్లాలో ఇప్పుడు వానాకాలం ముందు మన జిల్లాలో ఉన్న విత్తనాల సఫిషియన్సీ గురించి, అలాగే ఫర్టిలైజర్ అయినా పెస్టిసైడ్ అయినా ఇటువంటి అంశాల గురించి, అలాగే రైతులు పడాల్సిన జాగ్రత్తల గురించి, అధికారులు చేసే ప్రక్రియల గురించి ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టుకోవడం జరుగుతుంది. అందరికీ సమాచారం అందించడానికి మన జిల్లాలో సుమారు మూడు వందల యాభై మూడు విత్తనాలు డీలర్లు ఉన్నారు. అలాగే సుమారు నాలుగు వందల వరకు ఫర్టిలైజర్, పెస్టిసైడ్ దుకాణాలు ఉన్నాయి. అలాగే మన జిల్లాలో లక్ష యాభై ఐదు వేలు పైన రైతులు ఉన్నారు. వీరు రెండు లక్షల ఎనభై వేలు ఎకరాల వరకు సాగు చేసుకుంటున్నారు. మనం క్రాప్ వారీగా వెళ్తే వరి మన జిల్లాలో వేసేది రెండు లక్షల ఎకరాల పైన, అలాగే పత్తి వేసేది సుమారు అరవై వేల ఎకరాలు, కూరగాయలు, పండ్లు, ఇతర పంటలు వేసేవాళ్ళు సుమారు పన్నెండు వేల మంది పన్నెండు వేల ఎకరాల్లో సాగు చేసుకుంటున్నారు.
వీటన్నిటి పరిస్థితిని మనం చూసుకుంటే జిల్లాలో అవసరం కన్నా ఒక యాభై శాతం ఎక్కువనే మన దగ్గర విత్తనాలు అందుబాటులో ఉన్నాయి. ఎక్కడ కానీ విత్తనాల కొరత లేదనేది రైతు మిత్రులందరూ గమనించాలని నా విజ్ఞప్తి. యాభై శాతం ఎక్సెస్ సప్లై కూడా మనం సిద్దిపేట జిల్లా, మెదక్, మేడ్చల్ ఎక్కడైనా సీడ్ ప్రొడక్షన్ కంపెనీస్లో ముందుగానే మేము మాట్లాడి పెట్టుకున్నాం. ఆ స్టాక్స్ కూడా వచ్చే రెండు మూడు రోజుల్లో మాకు అందుతున్నాయి. అలాగే కాటన్లో చూస్తే మన జిల్లాలో సుమారు నూట ముప్పై నాలుగు వెరైటీలు ఉపయోగిస్తున్నారు. దీంట్లో ఒక ఇరవై వెరైటీలు ఎక్కువ పాపులర్గా ఉన్నాయి. ఇవి కూడా మన జిల్లాలో అందుబాటులో ప్రతి డీలర్ దగ్గర పెట్టడం జరిగింది. కాటన్ విత్తనాల గురించి మాట్లాడినప్పుడు రైతు మిత్రులందరితో ఒక విజ్ఞప్తి. అందరికీ తెలిసినట్టే ఈ హెచ్టి అంటే హర్బిసైడ్ టాలరెంట్ అయిన బీజీ త్రీ వెరైటీ, హెచ్టి అయిన బీజీ త్రీ వెరైటీ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం నిషేధించిన విత్తనాల లిస్టులో ఇవి ఉన్నాయి. ఎందుకంటే ఇవి కొత్త టెక్నాలజీ. ఈ టెక్నాలజీ ఇంకా మన పొలాల్లో ఉపయోగించే ముందు కొన్ని జాగ్రత్తలు, కొన్ని టెస్టులు చేసే అవసరం ఉంది. కాబట్టి ఈ విత్తనాలు మనకి అనుమతి లేదు ఉపయోగించడానికి. డీలర్ల దగ్గర కూడా మేము ఈ విత్తనాలు పెట్టకుండా చూసుకుంటున్నాం. కేవలం ఈ రెండు వెరైటీలువి. రైతు మిత్రులందరితో కూడా ఒక విజ్ఞప్తి, ఈ విత్తనాలు ఉపయోగించకుండా ఉండాలనేది గమనించండి. మా అధికారులందరూ ప్రతి సీడ్ డీలర్ దగ్గరికి వెళ్ళి, ప్రతి ఫర్టిలైజర్ షాప్ దగ్గరికి వెళ్ళి మూడు నాలుగు రకాలుగా తనిఖీలు చేస్తున్నారు. మళ్ళీ వాళ్ళు ఏం పండిస్తున్నారు, ఏ సీడ్ని ప్రిఫర్ చేస్తున్నారు అనే లోతుగా రీసెర్చ్ చేసుకొని ఆ సీడ్లే దగ్గరున్న డీలర్ దగ్గర అందుబాటులో ఉండేటట్టు ముందుగానే జాగ్రత్త పడ్డాం. సో ఇక్కడ కొరత అసలే లేదనేది గమనించే అంశం. రెండోది కల్తీ విత్తనాలు. కల్తీ విత్తనాలు మన జిల్లాలో మేము మన సిపి సార్ మద్దతుతో ముందు నుంచే తనిఖీలు మొదలుపెట్టుకున్నాం. కల్తీ విత్తనాలైనా, డీలర్లైనా, ఫ్లై బై నైట్ ఆపరేటర్లైనా, కొన్ని మంది లైసెన్స్ తీసుకొని వేరే వాళ్ళు నడిపించిన దుకాణాలైనా అన్ని చోట్లపై నిఘా పెట్టి కల్తీ విత్తనాలు జిల్లాలో లేకుండా మేము ముందుగానే జాగ్రత్త పడున్నాం. ఎక్కడ కానీ కేసులు వస్తే కానీ కఠినంగా వీళ్ళని తగిన చట్టం కింద మేము యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. మూడోది, ప్రతి దుకాణంలో స్టాక్ సప్లై నోటీస్ బోర్డు ఉండాలి, ఎంత స్టాక్ ఉందనేది ఆ దుకాణంలో. రెండోది, రేట్స్ కూడా ఫిక్స్ చేసి ఉన్నాయి కాబట్టి రేట్ బోర్డు కూడా పెట్టడం జరుగుతుంది. ప్రతి సేల్ అయినప్పుడు ఒక రిజిస్టర్ పెట్టి దాన్ని మేము మానిటర్ చేయడం జరుగుతుంది. జిల్లా రైతులు పడాల్సిన జాగ్రత్తలు, ఖచ్చితంగా లైసెన్స్ డీలర్స్ దగ్గరే, లైసెన్స్డ్ షాప్స్ దగ్గరే కొనుగోలు చేయమని విజ్ఞప్తి చేస్తున్నాం. లైసెన్స్ డీలర్స్ పైన మా నిఘా ఉంటుంది. లైసెన్స్ డీలర్స్ మేము కొంచెం కండిషన్స్ పెట్టి మేము క్లాజ్లో లైసెన్స్ ఇస్తాం. రియల్ టైం బేసిస్లో ఇంటెలిజెన్స్ తెప్పించుకుంటున్నాం గ్రామం గ్రామం నుంచి. ఆ ఇన్ఫర్మేషన్ పైన యాక్షన్ తీసుకోవడానికి కూడా మేము మండల స్థాయి టీమ్స్ని క్రియేట్ చేస్తున్నాం. ఈ టీమ్స్లో పోలీస్ శాఖతో సహా revenue and agriculture and seed certification ఎక్స్పర్ట్స్ని పెట్టడం జరిగింది. ఈ శాఖ ఎక్కడ కానీ ఇలాంటి కంప్లైంట్స్ వస్తే ఇమ్మీడియట్గా వెళ్ళి తనిఖీ చేసి ఫ్లయింగ్ స్క్వాడ్ లాగా వాళ్ళు యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
ఆఖరిగా కాల్ సెంటర్ అనేది కూడా ఒకటి కలెక్టరేట్లో పెట్టడం జరిగింది. ఈ నంబర్ ప్రెస్ ద్వారా అందరికీ కూడా అందించడం జరుగుతుంది. Nine five seven three nine five one zero six zero nine five seven three nine five one zero six zero అనే కాల్ సెంటర్ పెట్టింది. ఇది సెంట్రలైజ్డ్ కాల్ సెంటర్ అండి. మా రైతు మిత్రులకి ఎటువంటి కష్టం ఉన్నా కానీ, ఎటువంటి అపోహ ఉన్నా కానీ మీరు ఈ నంబర్కి ఫోన్ చేస్తే సరిపోతుంది. మేము ఆ కాల్ని తీసుకొని తీసుకోవాల్సిన యాక్షన్ తీసుకుంటాం. మీకున్న డౌట్స్ని, మీకున్న అపోహల్ని మేము దూరం చేయడానికి ప్రయత్నిస్తాం. జిల్లా కలెక్టర్గా నేను రైతులందరికీ ఒక సందేశాన్ని అందిస్తున్నాను. ఎటువంటి కొరత విత్తనాలకైనా, ఫర్టిలైజర్కైనా, ఇతర ఎటువంటి వస్తువుల కోసం మన జిల్లాలో అసలే లేదనే మాట నేను రైతులందరికీ అందిస్తున్నాను. భయంకి అసలే అవసరం లేదు. సోషల్ మీడియా పైన న్యూస్ని నమ్మకండి. మా ఫోన్ నంబర్ నేను చెప్పిన కాల్ సెంటర్కి ఫోన్ చేయండి, లేకపోతే మీ నియరెస్ట్ ఎంఈఓ సారీ ఏఈఓ విస్తీర్ణ అధికారి అయినా, ఏఓ గారికైనా, మా ఏడీ అగ్రికల్చర్ మన డిఓ గారికైనా, నాకైనా ఎవరికైనా సంప్రదించండి. మీ ప్రాబ్లమ్ని పరిష్కరించే వరకు మేము వెంటపడతాం.
ఈ నకిలీ విత్తనాల గురించి ఎక్కువగా ఫోకస్ చేయడం జరిగింది. సప్లై డిమాండ్ అనేది ఆ, కలెక్టర్ గారు ఆధ్వర్యంలో చూస్తారు. మాకు తెలిసినంత వరకు పోలీస్ ఎన్ఫోర్స్మెంట్ వరకు ఎవ- ఎవరైతే నకిలీ విత్తనాలు, లేకపోతే పాత విత్తనాలని కొత్తగా కలర్ వేసి కానీ అట్లాంటివి కానీ, లేకపోతే గ్రెయిన్ అంటే భో- భోజనానికి వాడుకునే గ్రెయిన్ని ఒక ఆ, ప్యాకెట్లో శాషెస్లో పెట్టేసి వాటిని విత్తనాలుగా ఆ, భ్రమింపజేసి వా- వాడటం కానీ అమ్మడం కానీ, సో ఇన్ని రకాలుగా ఏవైతే యాక్చువల్గా విత్తనాలో ఆ విత్తనాలు మాత్రమే, that certified విత్తనాలు, కంపెనీస్ బై సర్టిఫైడ్ విత్తనాలు మాత్రమే వాడాలి. అవి కాకుండా ఇలాంటి రకరకాలుగా ఆ, విత్తనాలన్నీ భ్రమింపజేస్తూ ఆ, లేకపోతే బ్యాన్ చేసిన విత్తనాలను, ఫర్ ఎగ్జాంపుల్ హెచ్టి కానీ, హెర్బిసైడ్ హెర్బిసైడ్ టాలరెంట్ విత్తనాలు కానీ, తర్వాత బ్యాసిలస్ టరింజెన్సిస్ అని బీటీ త్రీ రకం విత్తనాలు which are ban in Telangana. So ఈ బ్యాన్ చేసిన విత్తనాలని ఏ, వేరే రాష్ట్రం నుంచి తెస్తున్నారు. రీసెంట్గా మేము కేసులు పట్టడం జరిగింది. ఇంక్లూడింగ్ ఎవరైతే ట్రాన్స్పోర్ట్, హోర్డింగ్, అంటే హోర్డింగ్ అంటే నిల్వ చేసుకోవడము, ట్రాన్స్పోర్ట్ చేయడము, తర్వాత కొనడము, అమ్మడము. సో వాళ్ళకి ఆ, ఈ యొక్క హరిలో ఏదో విత్తనాలు, ఈ విత్తనాలు వేస్తే ఆ, ఒక రీసెర్చ్ మా మేము ఎందుకు ఎందుకు ఈ విత్తనాలు కొంటున్నారని మేము రీసెర్చ్ చేస్తే ఈ B C B B G B T three B T three విత్తనాల్లో ఆ, వేసినప్పుడు ఏదైతే కలుపు మొక్కలు పెరుగుతాయో, కలుపు మొక్కలు పెరిగినప్పుడు యాన్యువల్గా తీయాల్సిన అవసరం ఉండదట. ఓన్లీ హెర్బిసైడ్ వేసేస్తే ఆ కలుపు మొక్క చచ్చిపోతుంది, కానీ ఈ బీటీ విత్తనం చచ్చిపోదు. సో ఆ రైతుకు చాలా ఈజీగా పని అండ్ కలుపుకు తీయడానికి వర్కర్స్ని వాళ్ళకి పేమెంట్ చేయాల్సిన అవసరం ఉండదని ఇది వాడడానికి ఆ, ఆ, అది ముందుకు వస్తున్నారు, వాళ్ళు వాటిని కొనుక్కుంటున్నారు. ఎవరైనా సరే నేను చెప్తున్నది ఏంటంటే, ఇట్లాంటి బ్యాండ్ సీడ్ సీడ్ కానీ, తర్వాత ఏదైతే ఈ అనుమతి లేని సీడ్స్ని, తర్వాత సర్టిఫికేషన్ లేని సీడ్స్ని, పాత వాటిని కొత్తగా కానీ, లేకపోతే అవి గ్రెయిన్ని వాడుకునే, భోజనాన్ని వాడుకునే గ్రెయిన్ని మళ్ళా ఆ, దాన్ని సీడ్గా భ్రమింపజేసి ప్యాకెట్లలో మోనోగ్రామ్లు వేసి తీయడం కానీ, ఇట్లాంటి ఏ రకమైన ఇల్లీగల్ యాక్టివిటీ చేసినా కేసులు as per the Seed Act, as per the laws మేము బుక్ చేయడం జరుగుతుంది. ఇట్లాంటి తెచ్చే వాళ్ళని మీరు ఇప్పటికే వార్నింగ్ చేస్తున్నాను, ఇవన్నీ ఇవన్నీ మానుకోండి. ముఖ్యంగా అక్కడ డిమాండ్ అనేది లేకపోతే రైతులు దీన్ని కొనకూడదు. యాక్చువల్గా ఫస్ట్ డిమాండ్ అనేది లేకపోతే సప్లై అసలే ఉండదు. సో రైతులందరికీ ఆ, విజ్ఞప్తి, ఇట్లాంటి వాటిని కో- తీసుకొని మీరు నష్టపోకూడదని చెప్పేసి.